హలో నమస్తే, welcome to naajeevanasandhya. ఈరోజు మనం ఈ వ్లాగ్లో వచ్చేసి maruvam మొక్క గురించి తెలుసుకుందామండి. నేను ఈ మధ్య నాటాను, ఒక 10 డేస్ అవుతుంది. 10 to 15 డేస్లో మనకి ఇలా తయారైంది. అయితే ఇప్పటికీ నాకు ఒక 2-3 టైమ్స్ బ్రతికినట్టే బ్రతికింది. కానీ కొన్నిసార్లు అయితే నేను కొన్ని చేసిన చిన్న మిస్టేక్స్ వల్ల అది చనిపోయింది. అయితే ఈసారి ఎలా అంత గుబురుగా వచ్చిందనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక కొమ్మను పెట్టాలి అంటే దాంట్లో ఇసుక శాతం ఎక్కువ ఉంటేనే ఆ కొమ్మ అనేది నాటుకుంటుందండి. ఇది వచ్చేసి మనం మరువంని మనం కొమ్మలతో పెంచుతాం కాబట్టి ఇసుక అనేది ఎక్కువ కలుపుకుంటున్నాం. ఇందులో మనం కంపోస్టు, నీమ్ పౌడర్, తర్వాత ఇసుక, నార్మల్ సాయిల్ వాడుకోవచ్చు. ఏమీ లేకపోతే నార్మల్ సాయిల్ విత్ శాండ్తో కూడా మనం ప్రొసీడ్ అవ్వచ్చండి. సో మనం దీనికి హోల్ చేసుకోవటం అవన్నీ కామనే కదా. హోల్ పెట్టేసుకొని సాయిల్ని అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఈ దీంట్లో ఇసుక అనేది ఎక్కువ శాతం ఉంది. సో మనకి ఫస్ట్ ఎక్కువ ఇసుక కొమ్మ అనేది బాగా నాటుకోవాలంటే ఇసుకలో పెడితే తొందరగా నాటుకుంటుందండి. ఇది కంపోస్ట్ కానీ ఏదన్నా ఒక దాన్ని మనం మిక్స్ చేసి పెడితే ఏమవుతుందంటే ఆ కొమ్మకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడానికి చాలా అంటే చాలా ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఇక్కడ వరకు మన ఈ లేయర్స్ వరకు మనం మట్టి ఇసుక కలిపి పెట్టుకున్నా తొందరగా మనకి బ్రతకాలి అంటే పైన ఒక 3 ఇంచెస్ are 4 inches మనం అది కొమ్మ ఎక్కడైతే మనం గుచ్చుతున్నామో అంత ప్లేస్ వరకు ఇసుక ఎక్కువ పోసుకోండి. అలా పోయటం వల్ల ఈజీగా బతుకుతుంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ సీజన్లో మళ్ళీ మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తే బ్రతకదు కాబట్టి పైన లేయర్ మొత్తం మనం ఇసుకే పోసుకుంటే కిందకి వెళ్ళేసరికి అది బ్రతికి కొంచెం స్టేబుల్ అయ్యాక మళ్ళీ కిందకి వెళ్ళేసరికి మట్టి ఉంటుంది కాబట్టి బ్రతికేస్తుందండి. సో ఎక్కువగా అంటే ఇసుకలోనే బ్రతుకుతుందా లేదా అనే మనకి డౌట్ లేకుండా పైన అయితేమో బ్రతకటానికి ఇసుక తొందరగా కొమ్మ నాటుకోవటానికి ఇసుక ఇస్తున్నాము. కిందకు వచ్చేసరికి మెత్తటి సాయిల్ ఇవ్వాలండి. సాయిల్లో రాళ్ళు అలా లేకుండా అది ఫ్లో, అది వేరు వ్యవస్థ అనేది ఈజీగా వెళ్ళటానికి, ఫ్రీగా వెళ్ళటానికి మెత్తగా ఉండాలి. సాయిల్ ఇసుక కలిపి కింద అయితే పెట్టుకున్నాను. ఈ టైంలో మనకి ఎక్కువగా మార్కెట్లో అమ్ముతున్నారండి maruvam అనేది. జనవరి ఫిబ్రవరి టైంలో ఈజీగా నాటుకుంటుంది. ఇవి తీసుకొచ్చింది చూడండి, వాళ్ళు చాలా పెద్ద పెద్ద కొమ్మలు అమ్ముతున్నారు. బాగా అనిపించింది. సో మనం ఒక్క కొమ్మ నుంచి చాలా వచ్చాయన్నమాట. అయితే మనం ఒక చిన్న ఆలోవెరా ఉన్నా లేకపోతే సిన్నమన్ పౌడర్ ఉన్నా దానిలో మనం డిప్ చేసుకుంటే ఈజీగా వస్తుంది కదా.
అలా దాన్ని దాంట్లో పెట్టేసి నేను సాయిల్ అయితే ఇక్కడ కొమ్మలు అనేది పెట్టుకుంటున్నాను. అయితే దీనికి మనం ఇలా ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక 15 days to 20 days అంటే మనం దానిలో మనం గ్రోత్ డెవలప్మెంట్ని అబ్జర్వ్ చేసే వరకు కూడా దాదాపుగా షేడ్లోనే ఉంచాలండి. అంటే లైట్గా సన్లైట్ తగలాలి. తర్వాత వాటరింగ్ కూడా బాగా చూసుకోవాలండి. బాగా ఎండిపోతున్నట్టు అట్లా ఉంటే మళ్ళీ బ్రతకదు. వాటరింగ్ అనేది కంపల్సరీ డైలీ ఇచ్చుకోవాలి. డైలీ ఇచ్చుకున్న ఒక్కొక్కసారి ఎండలు బాగా పెరిగిపోయాయి కదండి, ఒక్కొక్కసారి బ్రతికినా అంటే సరిపోయినా సరిపోకపోయినా మళ్ళీ కూడా ఈవినింగ్ వాటరింగ్ అనేది చూసుకొని ఇచ్చుకోండి. మట్టి అయితే చాలా మెత్తగా ఉండాలండి, మెత్తగా ఉండాలి, ఇసుక శాతం ఎక్కువ ఉండాలి. తర్వాత మనం చాలా కొమ్మలు పెట్టుకోవాలండి. దీని నిండా కొమ్మలు ఉంటే కొమ్మలు పెట్టేసుకుంటే వీటిలో ఒక మనం 10 పెట్టామనుకోండి, 10లో 5 పోయినా 5 మిగులుతాయి కదా. అంటే చాలా అంటే చాలా సెన్సిటివ్ మొక్క కాబట్టి తొందరగా పోవటానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఇన్ని పెట్టాను కదండి, దీంట్లో నాకైతే హాఫ్ కంటే కొంచెం ఎక్కువ, అంటే ఒక 12 to 13 పెట్టానండి. ఒక 7 to 8 అయితే ఉన్నాయి, బ్రతికున్నాయన్నమాట. బ్రతికినట్టే బ్రతుకుతుంది, తర్వాత వెంటనే ఒక్కరోజుకే ఎండిపోతుంది అనమాట. సో అలా కాకుండా మనకి ఉండాలి అంటే ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా బ్రతికిన తర్వాత కూడా ఇంకొక చోట ఎక్కడన్నా పెట్టుకుంటే బాగా ఉంటుందన్నమాట. I wish you happy gardening. Bye bye.